అందరికీ నమస్కారం. ఇప్పుడు మనము భగవద్గీతలోని మొదటి అధ్యాయంలోని 8, 9 శ్లోకములను గురించి తెలుసుకుందాము. భవాన్ భీష్మశ్చ కర్ణశ్చ కృపశ్చ సమితిం జయః అశ్వత్థామా వికర్ణశ్చ సౌమదత్తిస్తథైవ చ. తాత్పర్యం వచ్చేసరికి మీరును భీష్ముడు, కర్ణుడు, సంగ్రామ విజయుడగు కృపాచార్యుడు, అశ్వత్థామ వికర్ణుడు, సోమదత్తుని కుమారుడైన భూరిశ్రవుడు ఇందు ముఖ్యులు. యుద్ధరంగమున గల నిత్య జయశీలురైన ప్రముఖ వీరులను దుర్యోధనుడు పేర్కొనుచున్నాడు. వికర్ణుడు దుర్యోధనుని సోదరుడు, అశ్వత్థామ ద్రోణాచార్యుని పుత్రుడు, సౌమదత్తుడు లేదా భూరిశ్రవుడు బాహ్లీకరాజు తనయుడు. పాండురాజుతో వివాహమునకు పూర్వము కుంతీదేవికి జన్మించియున్నందున కర్ణుడు అర్జున్ని సోదరుడు. కృపాచార్యుని కవల సోదరి ద్రోణాచార్యుని భార్య. ఇప్పుడు ఈ శ్లోకంలో చెప్పబడిన వ్యక్తులను గురించి తెలుసుకుందాం. ద్రోణాచార్యుడు ఎవరు? దుర్యోధనుడు సమస్త వీరులలో అందరికంటేనూ ముందుగా మీరు అనుచు అతని నేల పేర్కొనెను. ద్రోణాచార్యుడు భరద్వాజ మహర్షి పుత్రుడు. ఈతడు అగ్నివేశ మహర్షి యొద్ద మరియు పరశురాముని యొద్ద రహస్యముగా సమస్త అస్త్రశస్త్రములను పొందెను. వేద వేదాంగ నిపుణుడు, మహాతపస్వి, ధనుర్వేద శస్త్రాస్త్ర విద్యలలో గొప్ప మర్మజ్ఞుడు, అనుభవశాలి, ఇంకనూ యుద్ధ విద్యల యందు ఆరితేరినవాడు, అత్యంత సాహసి, అతిరథుడు, వీరుడు. బ్రహ్మాస్త్రము, ఆగ్నేయాస్త్రము మున్నగు దివ్యాస్త్రముల ప్రయోగములను అతడు చక్కగా తెలిసినవాడు. యుద్ధమున తన సంపూర్ణ శక్తి నుండి పరాక్రమించిన వేళ ఈతని నెవ్వరును గెలువజాలరు. శరద్వాను మహర్షి కుమార్తెయగు కృపితో ఇతని వివాహమయ్యెను. వీరి కుమారుడే అశ్వత్థామ. ద్రుపదరాజునకు బాల్యసఖుడగు ద్రోణుడు ఒకనాడు అతని కడకేగి చిన్ననాటి చనువుతో ప్రియమిత్రమా అని సంబోధించెను. ఐశ్వర్యమద మత్తుడైయున్న ద్రుపదుడు అతనిని అవమానించుచు ఇట్లనెను: నా వంటి ఐశ్వర్యవంతుడైన రాజుతో నీ వంటి ధనహీనునకు దరిద్రునకు మైత్రి ఏ విధముగా పొసగదు?
ద్రుపదుని తిరస్కారమునకు ద్రోణుడు లజ్జితుడై లోలోన మిక్కిలి బాధపడి హస్తినాపురమునకేగి తన బావమరిదియగు కృపాచార్యుని యొద్ద ఉండసాగెను. అచట భీష్మపితామహునితో పరిచయమేర్పడి కౌరవ పాండవులకు విలువిద్యలను నేర్పుటకై నియమింపబడెను. విద్య ముగిసిన పిదప గురుదక్షిణగా ద్రుపదుని బంధించి తేవలయునని శిష్యులకు తెలిపెను. అందు అర్జునుడే గురువుగారి ఆజ్ఞను పాలింపగలిగెను. వెంటనే వెళ్ళి రణరంగమునందు ద్రుపదునోడించి మంత్రులతో పాటు అతనిని పట్టి తెచ్చెను. అప్పుడు ద్రోణుడు ద్రుపదుని చంపక అతనికి బుద్ధి చెప్పి వదిలిపెట్టెను. భాగీరథికి ఉత్తర దిశగానున్న అతని రాజ్యమును స్వాధీనపరచుకొనెను. మహాభారత యుద్ధమునందు ఈతడు సేనాధిపతిగా నుండి 5 దినముల వరకు హోరాహోరీగా పోరాడెను. తుదకు తన పుత్రుడగు అశ్వత్థామ మరణించెనను భ్రమకొలుపు వార్తను విని అస్త్ర సన్యాసము చేసెను. వెనువెంటనే సమాధిస్థితుడై భగవానుని ధ్యానింపసాగెను. ఇతడు ప్రాణత్యాగము చేసిన మీదట అతని జ్యోతిర్మయ స్వరూప తేజస్సు దిగ్మండలమంతటా నిండిపోయెను. అట్టితరి ధృష్టద్యుమ్నుడు వాడి అయిన తన కరవాలముతో అతని తల నరికివేసెను. ద్రోణుడు అత్యంత ప్రసన్నుడై తన పక్షమున అత్యుత్సాహముతో యుద్ధము చేయుటకై మీరు అనుచు దుర్యోధనుడు అతన్ని ఇచట అందరికంటే ముందుగా పేర్కొనెను. విద్య నేర్పిన గురువగుటచే తాను గౌరవపూర్వకముగా మొట్టమొదట మీరు అనుచు పేర్కొనుట యుక్తియుక్తమే కదా. ఇక భీష్ముడు ఎవరు అనే దాన్ని గురించి తెలుసుకుందాం. భీష్ముడు శంతను మహారాజు వలన గంగాదేవి యందు జన్మించెను. ఇతడు ద్యో అను పేరుగల 9వ వసువు యొక్క అవతారము. ఇతని మొదటి పేరు దేవవ్రతుడు. ఇతడు సత్యవతితో తన తండ్రి వివాహమును జరిపించుటకై ఆమె తండ్రి దాసరాజు ఆజ్ఞానుసారము పూర్ణ యవ్వనావస్థయందే స్వయముగా జీవితాంతము బ్రహ్మచారిగా నుందునని రాజ్య పదవిని వదిలిపెట్టుదునని భీష్మ ప్రతిజ్ఞ చేసెను. ఇట్టి భీషణ ప్రతిజ్ఞ వలన ఇతనికి భీష్ముడను పేరు కలిగెను. తన తండ్రి సుఖమునకై మానవ మాతృనకు మోహకారకమగు స్త్రీ సుఖమును రాజ్యసుఖమును శాశ్వతముగా త్యజించెను. దీనితో మిక్కిలి ప్రసన్నుడైన ఇతని తండ్రి శంతనుడు, నీ ఇచ్ఛ లేకుండా మృత్యువు కూడా నిన్ను కబళింపజాలదు అను వరమును ప్రసాదించెను.
ఇతడు ఆజన్మ బ్రహ్మచారి, అత్యంత తేజస్వి, శస్త్రశాస్త్రములను రెండింటినీ పూర్ణముగా నెరిగిన పారదర్శి, అనుభవజ్ఞుడు, మహాజ్ఞాని, గొప్ప వీరుడు, దృఢనిశ్చయ సంపన్నుడగు మహాపురుషుడు. ఈతనితో శౌర్యము, వీర్యము, త్యాగము, తితిక్ష, క్షమ, దయ, శమము, దమము, సత్యము, అహింస, సంతోషము, శాంతి, బలము, తేజస్సు, న్యాయప్రీతి, నమ్రత, ఉదారత, లోకప్రియత్వము, స్పష్టవాదము, సాహసము, బ్రహ్మచర్యము, విరతి, జ్ఞానము, విజ్ఞానము, మాతృపితృభక్తి, గురుసేవాది సకల సద్గుణములు పరిపూర్ణముగా వికసించియుండెను. ఇతని జీవితము భగవద్భక్తిచే ఓతప్రోతమై ఉండెను. శ్రీకృష్ణుని స్వరూపతత్వములను చక్కగా గుర్తెరిగినవాడు. ఇతడు పరమనిష్ఠా పరిపూర్ణ శ్రద్ధా సంపన్నుడు, శ్రీకృష్ణ భగవానునికి పరమభక్తుడు. మహాభారత ఆవహ రంగమునందు ఇతనితో సముడైన వీరుడెవ్వడునూ లేడు. ఇతడు దుర్యోధనుని ఎదుట నేను పంచపాండవులనెన్నడునూ సంహరింపను, కానీ ప్రతిదినము 10,000 మంది యోధులను వధింతును అని ప్రతినబూనెను. భీష్ముడు కౌరవపక్షమునకు సేనాధ్యక్షుడై 10 దివసముల పర్యంతము భయంకరమైన యుద్ధమును చేసెను. తదనంతరము అంపశయ్యపై చేరి అందరికును జ్ఞానోపదేశము చేసి ఉత్తరాయణము ప్రవేశించిన మీదట తన ఇచ్ఛతో దేహమును త్యజించెను, వదిలిపెట్టెను. కర్ణుడు ఎవరు? అతని గురించి తెలుసుకుందాం. కర్ణుడు కుంతీదేవి పుత్రుడు. సూర్యుని అనుగ్రహమున కుంతీదేవి కన్యకానున్నప్పుడే ఇతడు జననమందెను. అప్పుడు ఇతన్ని ఒక మందసమునందు భద్రపరిచి, అంటే ఒక పెట్టెలో భద్రపరిచి కుంతీదేవి నదిలో వదిలివేసెను. కానీ భాగ్యవశమున ఇతడు మరణింపలేదు. ఆ మందసము నీటిలో కొట్టుకుని పోయి హస్తినాపురమును చేరెను. అతిరథుడు అను పేరుగల సూతుడు ఆ బాలుని తన ఇంటికి కొనిపోయెను. అతని పత్నియగు రాధ కర్ణుని పెంచి పోషించెను. అప్పటి నుండి ఇతడు రాధేయుడని పేరుతో వారి పుత్రునుగానే వ్యవహరింపబడెను. సహజ కవచకుండలములతో జన్మించినందున అతిరథుడు ఈ బాలునకు వసుషేణుడు అని నామకరణము గావించెను. ఇతడు శస్త్రశాస్త్రములయందు అభిజ్ఞుడు, అనుభవజ్ఞుడు. ఏలనన ఇతడు ద్రోణాచార్యుని యొద్దను పరశురాముని యొద్దను శస్త్రాస్త్ర విద్యలను అభ్యసించెను. శస్త్ర విద్యలయందును యుద్ధ కళలయందును ఇతడు అర్జునునితో సమానుడు.
దుర్యోధనుడు కర్ణుని అంగదేశమునకు రాజుగా చేసెను. దుర్యోధనునితో ఇతనికి ప్రగాఢమైన మైత్రి ఉండేది. కర్ణుడు తన తనువుతో మనస్సుతో ఎల్లప్పుడూ దుర్యోధనుని హితమునందే నిరతుడై ఉండేవాడు. చివరకు తన తల్లి కుంతీదేవియు శ్రీకృష్ణ భగవానుడును ఎంత నచ్చజెప్పినను ఇతడు దుర్యోధనుని వీడి పాండవ పక్షమును చేరుటకు సమ్మతించలేదు. ఇతని దానశీలత అద్వితీయము. ఎల్లప్పుడూ ఇతడు సూర్యభగవానుని ఉపాసించెడివాడు. అట్టి తరి ఎవరేమి అర్థించినను సంతోషముతో ఇచ్చెడివాడు. ఒకనాటి ఉదయము దేవతల రాజగు ఇంద్రుడు అర్జున్ని హితముగోరి బ్రాహ్మణ వేషమును ధరించి కర్ణుని యొద్దకు వెళ్ళి అతని సహజ కవచకుండలములను ఇమ్మని కోరెను. అప్పుడతడు ఎంతయో ప్రసన్నుడై ఆ క్షణమే తన కవచకుండలములను తీసి ఇచ్చెను. దానికి బదులుగా ఇంద్రుడు అతనికి వీరఘాతిని అను ఒక అమోఘ శక్తిని ప్రసాదించెను. కథనమునందు కర్ణుడు ఈ శక్తిని ప్రయోగించి భీమసేనుని కుమారుడగు వీర ఘటోత్కచుని వధించెను. ద్రోణాచార్యుని తర్వాత మహాభారత యుద్ధమునందు 2 దినముల పాటు ప్రధాన సేనాధిపతిగా నుండి అర్జునునిచే ఈతడు నిర్జింపబడెను, అంటే చంపబడెను. కృపాచార్యుడు ఎవరు తెలుసుకుందాం. ఇతడు గౌతమ వంశీయుడగు శరద్వాను మహర్షి కుమారుడు. ధనుర్విద్యయందు ఆరితేరినవాడు, అనుభవజ్ఞుడు. ఇతని సోదరి పేరు కృపి. శంతన మహారాజు కృపతో వీరిని పెంచి పెద్ద చేసెను. అందుచే ఇతడు కృపుడు అనియు ఈతని సోదరి కృపి అనియు పేరొందిరి. ఇతడు వేదశాస్త్ర పారంగతుడు, ధర్మాత్ముడు, సద్గుణ సంపన్నుడు, సదాచారుడు. ద్రోణాచార్యుని కంటెను ముందుగా కౌరవ పాండవులకును యాదవులకును ధనుర్విద్యలను నేర్పుచుండెడివాడు. సమస్త కౌరవ వంశము నాశనమైనను ఇతడు జీవించియే ఉండెను. అనంతరము పరీక్షిత్తునకు అస్త్రవిద్యను నేర్పెను. ఇతడు గొప్ప వీరుడు. ఎదుటి పక్షమును జయించుటలో కడు నేర్పరి. అందుచేతనే ఇతని పేరుతో పాటు సమితింజయ అను విశేషణము చేర్చబడినది. తర్వాత అశ్వత్థామ ఎవరు? అశ్వత్థామ ద్రోణాచార్యుని ఆత్మజుడు. శస్త్రాస్త్ర విద్యలయందు అత్యంత నిపుణుడు, యుద్ధ కళా ప్రవీణుడు, గొప్ప వీరుడు, శూరుడు, మహారథుడు. ఈతడు తన తండ్రియగు ద్రోణాచార్యుల యొద్దనే యుద్ధ విద్యను అభ్యసించెను. ఇక వికర్ణుడు ఎవరు అనే విషయాన్ని తెలుసుకుందాం. ధృతరాష్ట్రుని నూర్గురు పుత్రులలో ఒకడు వికర్ణుడు. ఇతడు బహుధర్మాత్ముడు, వీరుడు, మహారథుడు. కౌరవ రాజ్యసభలో అత్యాచారమునకు గురి అయిన ద్రౌపది సభలో నున్నవారిని నేను నిజముగా ఓడబడితినా అని ప్రశ్నించెను. అప్పుడు విదురుడు తప్ప తక్కిన సభాసదులందరూ మౌనము వహించిరి. వారిలో వికర్ణుడొక్కడే నిండు సభయందు నిలబడి తీవ్ర పదజాలముతో న్యాయమునకు ధర్మమునకు అనుకూలముగా ద్రౌపది ప్రశ్నకు తగు సమాధానము నీయకుండుట గొప్ప అన్యాయమనియు, ద్రౌపదిని మనము గెలవలేదనియు తన అభిప్రాయమును సుస్పష్టముగా ప్రకటించెను. సౌమదత్తి ఎవరు? సౌమదత్తుని పుత్రుడగు భూరిశ్రవుని సౌమదత్తి అని అందురు. ఇతడు శంతనుని జ్యేష్ఠ సోదరుడగు బాహ్లీకుని పౌత్రుడు, మనవడు. ఇతడు గొప్ప ధర్మాత్ముడు, యుద్ధకళాకోవిదుడు, శూరుడు, వీరుడు, మహారథుడు. గొప్ప దక్షిణలతో కూడిన అనేక యజ్ఞములు చేసెను. ఇతడు మహాభారత యుద్ధమనందు సాత్యకిచే నిహతుడయ్యెను. శ్లోకమునందు తథా ఏవ అను ఈ రెండు అవ్యయములు ప్రయోగించుటలోని భావమేమిటో తెలుసుకుందాం. అశ్వత్థామ, వికర్ణుడు, భూరిశ్రవుడు కూడా కృపాచార్యునితో సరిసమానులైన సంగ్రామ విజయులని తెలుపుట కొరకే ఈ రెండు అవ్యయములు ప్రయోగించబడినవి.
అన్యే చ బహవః శూరా మదర్థే త్యక్తజీవితాః నానాశస్త్రప్రహరణాః సర్వే యుద్ధ విశారదాః.
ఇంకనూ పెక్కుమంది శూరులును వీరులును మన సైన్యమునందు కలరు. వీరులందరూ యుద్ధ విశారదులు, నానా శస్త్రాస్త్రధారులు, నా కొరకు తమ ప్రాణములను నొడ్డి అయినను యుద్ధము చేయుటకు సిద్ధముగానున్నవారు. జయద్రథుడు, కృతవర్మ, శల్యుడు వంటి ఇతర వీరులు సైతము దుర్యోధనుని కొరకు తమ జీవితమును త్యాగము చేయుటకు కృతనిశ్చయులై ఉన్నారు. వేరు మాటల్లో పాపి అయిన దుర్యోధనుడు పక్షమున వహించియున్నందున కురుక్షేత్రమునందు వారందరూ మరణించి తీరుదురని ఇదివరకే నిర్ణయింపబడినది. కానీ దుర్యోధనుడు మాత్రము పైన తెలుపబడిన సంఘటిత మిత్రశక్తి వలన తనకు విజయము తప్పక లభించునని ధైర్యము కలిగి ఉండెను. ఈ శ్లోకమునందలి ప్రత్యేకత ఏమిటో తెలుసుకుందాం. ఇంతకు ముందు శల్యుడు, బాహ్లీకుడు, భగదత్తుడు, కృతవర్మ మరియు జయద్రథాది మహారథుల పేర్లు తెలుపబడలేదు. ప్రస్తుత శ్లోకమునందు వారందరినీ ఉద్దేశించి దుర్యోధనుడు ఇప్పటి వరకు నేను తెలిపిన వీరులే కాక మన పక్షమునందు మరెందరో కృపాణము, గద, త్రిశూలాది ఆయుధములను హస్తములయందు ధరించి శస్త్రముల చేతను బాణ తోమర శక్తి మున్నగు ప్రయోగాస్త్రములచే సుసజ్జితులైన యోధులు యుద్ధ కళా కుశలురగు మహారథులు కలరు. వీరందరూ నా కొరకై తమ ప్రాణములను అర్పించుటకైనను సిద్ధముగా ఉన్నారు. అంతియే కాక వీరందరూ తమ అంతిమ శ్వాసను విడుచు వరకు నా విజయమునకై నిలబడి వీరోచితముగా పోరాడుదురు అని తెలిపెను. ఈ విధముగా తన సేనయందలి యోధులగు మహారథులను ప్రశంసించి ఇక దుర్యోధనుడు ఉభయ సైన్యములను పోల్చుచు తమ సేన పాండవ సేన కంటెను అతిశక్తివంతమైనదని ఉత్తమమైనదని ప్రకటించుచున్నాడు. ఏమని చెప్తున్నాడో తెలియచేస్తున్నాడో తర్వాత శ్లోకములో మనము తెలుసుకుందాము. ఇది గనక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.